హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రభ. ఈరోజు మరొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే కాకరకాయ ఎర్ర కారం. భలే ఉంటుందండి ఈ కూర. ఒక్కసారి చేసుకొని చూడండి, అద్భుతంగా ఉంటుంది. దీనికోసము ఒక అర కేజీ కాకరకాయలని శుభ్రంగా కడుక్కొని పెద్ద ముక్కలుగా తరుక్కొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకొని స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఎర్రకారం కోసము ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు మిక్సీ పట్టి పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఉప్పు వేయొద్దండి, ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టుకున్నాం కదా కాకరకాయలని. చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. వీడియోలో చూపించినట్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, మెత్తగా ఉడకపెట్టకండి. తర్వాత ఒక ఐరన్ కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనెను యాడ్ చేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోండి. నూనె కాగాక తర్వాత నిదానంగా కరివేపాకు యాడ్ చేసుకోండి. పైన చిట్లుతుంది, బిగినర్స్కి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత బాగా ఈ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక పోపు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా మనము కాకరకాయలని, ఆ కాకరకాయలని యాడ్ చేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసుకోవాలండి. నిజమే, కాకరకాయ కాకరకాయ అంటేనే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకని కొంచెం నిదానంగా ఓపికగా దగ్గరుండి చేసుకుంటే బాగా కుదురుతుంది కూర. తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది, ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తూ చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఒకసారి చేసుకొని చూసి ట్రై చేయండి, బాగుంటుంది, ఇష్టంగా తింటారు. తర్వాత ఇది పదిహేను నిమిషాలు వేగిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎర్రకారాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఎర్రకారంలో ఉండే పచ్చితనం అంతా పోయేంత వరకు, కాకరకాయలో ఎర్రకారం కలిసిపోయేంత వరకు వేపుకోవాలి. దానికి ఒక పది నిమిషాలు పడుతుంది. నెమ్మదిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ఈ కూరని. కాకరకాయ అంటేనే టైం టేకన్ కదా, అందుకని కొంచెం ఓపికగా చేసుకున్నారంటే కూర తినడానికి చాలా బాగుంటుందండి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, మరీ మాడకుండా ఉండాలి, సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇది ఊరికే మాడిపోతుంది, ఆల్రెడీ కారం వేసాం కాబట్టి సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకోవాలి. ఇట్లా దగ్గరికి తీసుకొని ఒక ప్లేట్ పెట్టారంటే మగ్గిపోతుంది. తర్వాత ఏదైనా ఉప్పు అవసరమైతే యాడ్ చేసుకోండి. నేను కొంచెం తగ్గిందనుకొని ఉప్పు యాడ్ చేశాను. తర్వాత నూనె కూడా తగ్గితే తగ్గింది అనుకుంటే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. లేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, ఆయిల్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు. తర్వాత ఇది బాగా వేగాక రెండు టేబుల్ స్పూన్లు కానీ తీపిని బట్టి మీరు బెల్లం పొడిని యాడ్ చేసుకోండి, లేదా బెల్లాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక్కసారి బెల్లం అంతా యాడ్ చేయగానే కలర్ మారిపోయి స్ట్రక్చర్ భలే ఉంటుందండి. చూడ్డానికి తినడానికి కూడా బాగుంటుంది. బెల్లం వేయడం వల్ల ఉప్పు కారము చేదు అంతా బ్యాలెన్స్ అయ్యి బాగుంటుంది. పప్పుచారులోకైనా సాంబార్లోకైనా భలే అంటే భలే ఉంటుందండి ఈ కూర. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.